నేను మీ వెంకట్. మరి ఇప్పుడు తెలుగునాట ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వినపడుతున్నటువంటిది పేరు బాగా ఇంటర్నెట్లో కూడా ఎక్కడ చూసినా విధ్వంసం. ఈ విధ్వంసం అనేది ఏంటనేది పుస్తకం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పైన రాసినటువంటి సీనియర్ జర్నలిస్ట్ ఆలపాటి సురేష్ గారు రాసినటువంటి పుస్తకం ఇది. అసలు ఆ పుస్తకం గురించి మరి జనసేనాని pavan kalyan గారు ఏం మాట్లాడారో ఒకసారి విందాం, చూద్దాం.
ఈరోజు ప్రత్యేకించి పార్టీ కార్యక్రమాలు ఉన్నా చాలా ఊర్లకి వెళ్ళాలనుకుని ప్రత్యేకమైన ఇన్ని ఎక్కడికి వెళ్ళినా కానీ తిరిగి ఈరోజు ఈవినింగ్ పదిహేనో తారీఖుకి తిరిగి రావాలని నిర్ణయం చేసుకొని చాలా బిజీ స్కెడ్యూల్ కూడా ఎందుకు వచ్చానంటే నాకు ఆలపాటి సురేష్ కుమార్ గారి జర్నలిజం, ఆయన మీద ఉన్న ఆయనకున్న కమిట్మెంట్, ఆయనకున్న గౌరవం నన్ను ఈ రోజున సభకు వచ్చేలా చేసింది. ఈ విధ్వంసం పుస్తకం ఇందులో చాలా భాగం ఏదో నేను ఒక అతిథిగా రాలేదు. ఈ పుస్తకంలో పేర్కొన్న పేర్కొన్న పలు సంఘటనల్లో నేను కూడా సాక్షిగా ఉన్నాను. నేను కూడా ప్రత్యక్షంగా అనుభవించిన వాడిని, కొన్ని పరోక్షంగా చూసిన వాడిని. విధ్వంసంతో మొదలైంది ప్రభుత్వం, కూల్చివేతలతో మొదలైంది ప్రభుత్వం, ప్రజాస్వామ్య విలువల్ని తాకట్టు పెట్టింది ప్రభుత్వం. కూల్చివేతలతో మొదలైన ప్రభుత్వం కూలిపోతుంది. మొదటి నుంచి నేను ఇదే చెప్తా ఉన్నాను. వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వను అన్న ఒక్క వాక్యానికి ఎందుకు ఆ మాట అన్నాను అనడానికి ఈ పుస్తకమే నిదర్శనం. ఎందుకు ప్రతిపక్షాలన్నీ కలిసి రావాలి, ఓటు అనేది ఎందుకు చీలకూడదు, ఎందుకు ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం, విభజించబడ్డ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కలిసి అన్ని రాజకీయ పక్షాలు కలిసి ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పడానికి, అర్థం చేసుకోవడానికి ఆలపాటి సురేష్ కుమార్ గారు చాలా చాలా ఊతమిచ్చారు ఈ వాక్యానికి. నేను చెప్పిన ఆ వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వను అనడానికి. ఇది మనస్ఫూర్తిగా సురేష్ కుమార్ గారికి చాలా అత్యంత అద్భుతంగా మీరు ఈ పుస్తకాన్ని మీరు మీ జర్నలిస్టిక్ విలువలతోటి దీన్ని రచన చేసినందుకు మనస్ఫూర్తిగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎవరన్నా సరే నాకు చాలా బాధ కలిగింది, ఎలక్షన్లు అయిన వెంటనే ముందు కూల్చివేతలతో మొదలైతే అమరావతి రైతాంగం మీద, రైతుల మీద దాడి జరిగినప్పుడు నాకు ఒక్కొక్కళ్ళు మా జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చి వాళ్ళ దెబ్బలు చూపిస్తూ ఉంటే గుండె కరిగిపోయింది, గుండె చెదిరిపోయింది ఆ బాధకి. ఆడపడుచుల మీద ఎన్ని రకాలుగా అగత్య అఘాయిత్యాలు చేసి పోలీసుల high handedness, high handed behaviour చాలా చాలా బాధ కలిగించింది. ఈరోజు మన ఎన్నికలు వచ్చేసి మనం ధైర్యంగా ఉన్నాం, కానీ మీరు ఊహించుకోండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు దాకా ఒక సుదీర్ఘమైన కాలం అది. అసలు కాలం తెములుద్దా అనిపించేది, వీరి దాష్టీకానికి అసలు మనం తట్టుకోగలమా అనిపించేది.
చూశారు కదా, ఈ పుస్తకానికి సంబంధించి PAvan కళ్యాణ్ గారు యొక్క వ్యాఖ్యానం అది. అంటే ఇది ప్రజల పక్షాన రా రాశారు. ఖచ్చితంగా ఇప్పుడు JAGAN ముఖ్యమంత్రి అయిన అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి పరిపాలనలో దోపిడీ ఇవన్నీ ఏ విధమైనటువంటి బయాసకు లోను కాకుండా ఆయన రాశారనిపించింది నాకంటూ PAvan కళ్యాణ్ చెప్పడం మనం చూసాం. అంటే ఇది క్లియర్గా అవుట్ రైట్గా మనం చూసినట్లయితే ప్యూర్ పొలిటికల్ అనేది అర్థమవుతుంది. ఎందుకంటే అసలు ఈ పుస్తక ఆవిష్కరణకి చంద్రబాబు నాయుడు గారు అలాగే మరి PAvan కళ్యాణ్ గారు రావడంతోనే అది అవుట్ రైట్గా పొలిటికల్ ఇది అనేది మనకి సమ ప్రతిబింబించినటువంటి అంశం. సో మొత్తం మీద మరి నిజంగా మరి పుస్తకాలు ఎన్నికల సమయాల్లో సినిమాలు నిజంగా ఓటర్లను ప్రభావితం చేసి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా ఇప్పుడు ఈ పుస్తకం తీసుకురావడం వెనక మనం చూసినట్లయితే ప్రాక్టికల్గా ఉద్దేశం, ప్రతిదానికి ఒక ఉద్దేశం ఉంటుంది. రాజకీయ పరమైన ఇదిలో చేసినప్పుడు ఉద్దేశం ఉంటుంది. అది మనమైనా కూడా ప్రతిదానికి ఒక ఉద్దేశం, మోటివ్ అంటాం కదా. ఆ మోటివ్ చూసినట్లయితే ఈ vidhvamsam పుస్తకం ఈ సమయంలో తీసుకురావడంలో మొత్తం తెలుగుదేశం జ జనసేన ఈ పొలిటికల్ ఐడియాలజీలో భాగంగా ఒక నెరేటివ్ అది. అంటే మొదటి నుంచి PAvan కళ్యాణ్ గారు JAGAN గారి పరిపాలన vidhvamsam vidhvamsam అంటూ ఒక నెరేటివ్ క్రియేట్ చేసి దాన్ని పదే పదే మనం చెప్పడాన్ని చూసాం. దాన్ని ఇప్పుడు పుస్తక రూపంలోకి తీసుకొచ్చినట్టుగా నాకు అనిపించింది. ఆ పుస్తకం కలరు అదే కాంబినేషను అంత కాంట్రాస్ట్ కలర్స్ చూస్తే కొంచెం జనసేన పార్టీ ఫ్లా జెండా లాగా ఉన్నట్టుగా కూడా ఆ తెలుపు తెలుపు పైన ఎరుపు ఇది అట్లా పుస్తకం కూడా అట్లానే ఉంది. సరే, అంటే ఎవరికి ఇది ఉన్నప్పుడు అసలు నిష్పక్షపాతంగా అన్నప్పుడు ఎట్లా నిష్పక్షపాతం అవుతుంది అనేది ఈ ప్రశ్న వస్తుంది. సో మొత్తం మీద ఇది చూస్తే వై వైసీపీని జగన్ని JAGAN గారి పరిపాలనని మరి కొంత ఇది చేసే పరిస్థితి అయితే కనపడతా ఉంది. నిజంగా చదివితే ఎవరు చదువుతారు ఏడు వందల పుస్తకా ఏడు వందల పేజీల పుస్తకాన్ని? ఒక సినిమా అంటే చూస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో లక్ష్మీస్ ఎన్టీఆర్ అని చెప్పి ఎన్నికలకు ముందు మరి చంద్రబాబు నాయుడిని విలన్గా చూపిస్తూ వెన్నుపోటుదారుడు అంటూ వెన్నుపోటు వెన్నుపోటు అంటూ ఒక పాటను కూడా ముందు విడుదల చేసినప్పుడు అది సోషల్ మీడియాలో ఒక ఒక చాలా ఇంపాక్ట్ నెగిటివ్గా చంద్రబాబు నాయుడు పైన ఉన్న, అప్పటికే పరిపాలన పైన ఆయన పైన ఉన్న నెగిటివ్ ఇదిని ఇంకాస్త బలోపేతం చేసింది. మరి ఇప్పుడు JAGAN గారి వైపు నుంచి వర్మ గారు మరి వ్యూహం అనే సినిమా ఏదో చేసి మళ్ళీ ఏదో హెల్ప్ చేయాలనే ఇది చూస్తే అది చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, PAvan కళ్యాణ్ గారిని ముగ్గురిని వాళ్ళని వాళ్ళని వ్యక్తిగతంగా ఇది చేసే విధంగా ఉంది. రాజకీయం టైంలో అసలు దానికి ఎలా సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారంటూ లోకేష్ గారు కేసు వేయడం, అది కోర్టులో ఉండడం జరిగింది ప్రస్తుతానికైతే. అంటే సినిమా అయినా, పుస్తకం అయినా, పాంప్లెట్స్ అయినా, మీటింగ్లు అయినా రాజకీయంగా పార్టీల పరంగా జరిగినప్పుడు ఎవరికి వాళ్ళు అధికారంలోకి రావడానికి, అలాగే అంతకుముందు ప్రతిపక్ష పార్టీ అయితే అధికార పక్షంలో అధికార పార్టీ ఏం చేసింది, ఏ విధంగా వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, ఎట్లా వనరులు దోచుకున్నారు, ఇట్లా వాళ్ళు చెప్పే ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. అలా అలాగే అధికార పార్టీకి సంబంధించిన పొలిటికల్ పరిణామాలు జరిగినప్పుడు ఇవి పుస్తకాలు కావచ్చు, సినిమాలు కావచ్చు, వాళ్ళు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా చేశారు, వాళ్ళు ఎట్లా దోచుకున్నారు అని చెప్పే ఇది ఉంటుంది. మొత్తం మీద ఇప్పుడు ఈ vidhvamsam పుస్తకం అనేది నిజంగా మరి ఒక ఇంపాక్ట్ ఏదైనా క్రియేట్ చేస్తుందా అంటే, అది అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, దాన్ని ఆవిష్కరించారు, ఆ సందర్భంగా మాట్లాడారు, ఆ స్పీచ్ మనం చూసాము. అంత మాత్రానే ఇదైపోద్దని చెప్పడానికి లేదు, కానీ ఒక నెరేటివ్ని నిజం చేసే ప్రయత్నం, ప్రజల్లోకి ఆ vidhvamsam అనే ఒక నెగిటివ్ ఇదిని తీసుకెళ్లే ప్రయత్నంగా కనపడతా ఉంది. సరే, తీసుకెళ్ళినంత మాత్రాన ప్రజలు నమ్మేస్తారా? మరి అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో JAGAN ఆర్థిక నేరగాడు అంటే ప్రజలు నమ్మలేదు కదా. మరి ఇప్పుడు పరిపాలన చేశాడు, చూశారు, పోలిక జరిగింది, ప్రజలు ఎలా తీసుకుంటారో అనేది మనకి ఫలితాలు వచ్చిన తర్వాత తేలుతుంది. ఎందుకంటే అప్పుడే vidhvamsam అనంలోనే vidhvamsam జరిగిపోయింది ప్రజలకు అమ్మో అని చెప్పి అవుట్ రైట్గా ఓ ఓటర్స్ అంతా ఇటు మనం తెలుగుదేశానికి వేసేద్దాం అని చెప్పి జనసేన తెలుగుదేశం కూటమికి వేద్దాం అని చెప్పి ఏమీ ఓట్లు వచ్చే అవకాశం ఉండదు. జరిగిందా లేదా, పరిపాలన చూశారు, అంతా చూశారు. మనకు బయటకి ఇప్పుడు వాతావరణం చూస్తే పొలిటికల్ అట్మాస్ఫియరు ఖచ్చితంగా ఎక్కువగా టీడీపీ అండ్ జనసేన కూటమే విజయాలు సాధిస్తాయని చెప్పి ప్రజల్లో పబ్లిక్ టాక్ పరంగా కానీ సర్వేల పరంగా కానీ వినపడుతున్నటువంటి ఒక మాట ఎక్కువగా. అంటే మనకు ఒక ఒక సమయం ఎంతో లేదు, వాతావరణం ఒకటి కనపడుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఈ సమయానికి వైసీపీ విజయం సాధిస్తుంది అనేటువంటి ఒక పొలిటికల్ అట్మాస్ఫియర్ బిల్డ్ అయింది. మొన్నటికి మొన్న తెలంగాణలో కూడా కాంగ్రెస్ విజయం సాధిస్తుంది అనేటువంటి ఒక అట్మాస్ఫియర్ వన్ మంత్ నుంచి బిల్డ్ అయింది. సో ఇప్పుడు కూడా టూ మంత్స్ కూడా లేదు ఏపీలో ఎలక్షన్స్ జరగడానికి. సో ఈ సందర్భంగా చూస్తే ఆల్రెడీ ప్రభుత్వం మీద JAGAN గారు ప ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నప్పుడు పరిస్థితి వేరు, ఒక కొత్తగా వస్తున్న వ్యక్తి, ఆశలు ఉన్నాయి ఆయన మీద, ఆయన ఆశలు కల్పించారు, చేయగలను, చేస్తాడు అని ప్రజలు విశ్వసించారు. కానీ మరి ఇప్పుడు ఆయన చెప్పిన దానికి చేసిన దానికి కొంత డిస్కనెక్టివిటీ ఎక్కడో ఏర్పడినట్టుగా ప్రజలకి JAGAN గారికి మధ్య, అలాగే ప్ర JAGAN గారికి పార్టీ కేడర్కి మధ్య, JAGAN గారికి ఆయన ఎమ్మెల్యేలకి మధ్య ఇట్లా ఓవరాల్గా ఒక డిస్కనెక్టివిటీ అనేది కొంత కనబడుతున్న పరిస్థితి. దాని ద్వారా దాని రియాక్షన్స్ కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ vidhvamsam పుస్తకం ద్వారా తెలుగుదేశం అటు వైసీపీ అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి JAGAN గారు ఇదిని అంటే ఆయన ఆయన పరిపాలన అంతా ఒక విధ్వంసకరంగా సాగింది అనే ఒక అంశాన్ని బలోపేతం చేసే ఇదిలో భాగంగానే ఇది తెచ్చినట్టుగా మనకి నాకైతే అనిపిస్తూ ఉంది. సరే, ఇప్పుడు ఎన్నికల సమయాల్లో ఇటువంటి గతంలో చంద్రబాబు అవినీతి పైన JAGAN గారు పుస్తకాలు రాసి రిలీజ్ చేశారు. అలాగే JAGAN అవినీతి పైన JAGAN అవినీతి చేసిందంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పుస్తకాలు రాసి రిలీజ్ చేశారు ఎన్నికల టైంలో. సో ఇవన్నీ సాధారణంగా జరుగుతున్నాయే, దేశవ్యాప్తంగా కూడా ప్రాంతీయ పార్టీల్లో జరుగుతూనే ఉంటాయి. సో అయితే ఇప్పుడు ఈ vidhvamsam అనే పుస్తకం మరి నిజంగా తెలుగుదేశం జనసేన కూటమికి ఎన్నికల పరంగా ఏమన్నా మరి వాళ్ళు ఆశిస్తున్నట్టుగా మేలు జరుగుతుందా? PAvan కళ్యాణ్ గారు అయితే ఇక వనరుల vidhvamsam దారుణంగా జరిగిపోయింది ఇక్కడ, అదంతా JAGAN ఏ కారణం, ఇసుక గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది, ఏ విధంగా ఇక్కడ జరిగింది, అంతకుముందు ఎట్లా ఉంది అనేది. మొత్తం మీద అయితే దానికి ఓవరాల్గా ఒక పేరు పెట్టేశారు, vidhvamsam. JAGAN గారి ఐదేళ్ల పరిపాలనకి vidhvamsam అని పేరు పెట్టారు. మరి ఆంధ్ర ప్రజలు ఆ ఏడు వందల పేజీలు ఉన్న పుస్తకాన్ని కొనుక్కొని అందరూ చదివి మరి నిజంగా ఇది చేస్తారా ఏమో చూద్దాం. మొత్తం మీద అయితే ఆ పేరు అది కొన్నా కొనకపోయినా ఆ పేరుతో ఒక డిబేట్, ఒక చర్చ నడుస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఆ పేరులోనే ఒక నెగిటివ్ ఉంది కాబట్టి ఆల్రెడీ పరిపాలనని కంపారిజన్ చేసుకుంటారు. చేసుకున్నప్పుడు నెగిటివ్గా అనిపిస్తే ఎక్కువ నిజమే కదా అని అనుకునే అవకాశాలు అయితే ఉంటాయి. మొత్తం మీద మరి ఇది JAGAN గారికి పార్టీ పరంగా ఎంత మేరకు ఎఫెక్ట్ చేస్తుంది, అలాగే టీడీపీ జనసేన కూటమికి ఏ మేరకు ఈసారి ఎన్నికల పరంగా మేలు చేస్తుంది అనేది వేచి చూడాలి రిజల్ట్ వచ్చే వరకు.